Hi hello friends, welcome to my YouTube channel. nenu mi srivani. ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో యూట్యూబ్లో అయితే ఒక వీడియో అనేది చూశానండి. పండు జుత్తు ఉన్నవాళ్ళు రాస్తే మీ హెయిర్ అనేది పండు జుత్తు అనేది బ్లాక్గా మారుతుంది అనేసి చెప్పారు. అలా అనేసి నేను వీడియోలో అయితే పూర్తిగా వీడియో అయితే చూసి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి నేను ఈ ట్రై చేశానండి, ఎలా వస్తుంది అనేది. అలానే కొంచెం మెంతులు కొంచెం మెంతులు అలానే ఆవాలు అనేవి తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకొని బాగా మాడించిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాను అనమాట. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న తర్వాత నేను మిక్సీ జాడీలో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసుకుని వాళ్ళు చెప్పినట్టు చేశాను. చేసి హెయిర్కి అయితే పట్టించాను. ఏమి మాత్రం కూడా రిజల్ట్ అనేది రాలేదు. మీరు అన్నీ ఇలాంటివన్నీ వీడియోలన్నీ చూసి మీ హెయిర్కి అనేది అప్లై చేయకండి. ఇవి కొన్ని వీడియోస్ అనేవి యూస్ కోసం ఇలాంటి పనికిమాల వీడియోస్ అన్నీ పెడతారనమాట. అలాంటివి ఏవి నమ్మకండి. మెంతులు అనేవి చాలా మంచివి. ఎలా అంటే మీరు నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకొని ఆ నానబెట్టిన మెంతులు ఎర్లీ మార్నింగ్ అనేవి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అనేది మీ హెయిర్కి పట్టిస్తే చాలా బాగుంటుంది. కానీ మాడిపోయిన మెంతుల వల్ల ఏ ప్రయోగం అనేది ఉండదు. ఈ వీడియోలో అయితే కొన్ని వీడియోలు అయితే ఫేక్ అని ఉంటాయన్నమాట. దయచేసి మీరు అలాంటివన్నీ నమ్మేసి మీ హెయిర్కి అయితే అప్లై చేసుకుని ఉన్న హెయిర్ కూడా పాడు చేసుకోకండి. నెక్స్ట్ నేనైతే ఒకసారి ట్రై చేశాను కాబట్టి నేను మీకు రిజల్ట్ అనేది చూపించాను. నాకైతే ఫేక్ అనిపించేసింది. వాళ్ళు ఎలా చెప్పారో నేను అలాగనే ట్రై చేశాను, కానీ రిజల్ట్ అనేది రాలేదు. ఓకే ఫ్రెండ్, వీడియో అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మన ఛానల్ ఇంకెవరైనా ఫస్ట్గా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మీకు ఇంకేవైనా వీడియోస్ అనేవి నాకు ఎలా ఫేక్ వస్తే మీకు మట్టుగా వీడియో అనేది తీసి మీకు పెడతాను. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching. Bye friend.